హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
ఈరోజు మీకు అదిరిపోయే chamadhumpalu fry చూపిస్తాను. డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఫస్ట్ ఒక పొడి చేసుకోవాలన్నమాట. ఉత్త పెంక మీద మనం దేనిలో అయితే fry చేసుకోబోతున్నామో అదే పెంకలో ముందు ఏమీ లేకుండా ఇవి వేసుకోండి. దీనికంటే ముందు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారి చెప్పేసుకుందాము. ఆయిల్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కారము, ధనియాలు, నువ్వులు, పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కరివేపాకు, కొత్తిమీర. ఇదిగోండి, ఫస్ట్ ఒక సగం చెక్కలో ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఇది కొంచెం fry అవ్వాలి. దీనికి ఎలాంటి ఆయిల్ అవసరం లేదు. ఎండు కొబ్బరి వేగుతుంటే కొంచెం వాసన వచ్చినాక పల్లీలు వేయండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు. ఇది పిల్లల హెల్త్కి చాలా మంచిది. వేగే వాటిలో ప్రతిదానికి ఒక సర్టన్ పీరియడ్ ఉంటుందండి, ఇంతసేపు వేగాలి అది అని. దాని ప్రకారం వేస్తున్నాను నేను 1 by 1. పల్లీలు కూడా సగం వేగిన తర్వాత ఇప్పుడు ధనియాలు వేస్తున్నాను 1 టేబుల్ స్పూన్. ఇదంతా సిమ్లో fry అవుతుంది. మట్టి పాత్ర కదా, మంచి కండక్టర్లా వర్క్ చేస్తుంది, బాగా వేడొస్తుంది, మన గ్యాస్ సేవ్ అవుతుంది. ఇప్పుడు పేలుతున్నాయి చూసారా పల్లీలు, అంటే పక్వానికి వచ్చినాయి. అండ్ then నువ్వులు 1 టేబుల్ స్పూన్ నిండుగా, నువ్వులతో పాటు ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కొంచెం పెద్దవి 4-5 ఉన్నాయి. అండ్ ఒక 1 టీ స్పూన్ ఫుల్గా జీలకర్ర, అండ్ గుప్పెడు నిండుగా కరివేపాకు, ఎక్కువ కరివేపాకు. చెప్పాను కదా హెల్త్ మనకి కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ అన్నీ వస్తాయి ఇందులో ఇప్పుడు. అండ్ దాంతోపాటు టేస్ట్ వస్తుంది చాలా. fry అయింది చాలు. ఈ మొత్తానికి మనకి ఒక 2 to 3 minutes time పట్టింది. దీనిలో ఇంకా యాడ్ చేసి ఉన్నాయి చూపిస్తాను నేను. అయితే స్టీల్ పాత్రలోకి తీసుకుంటాను. ఇందులోకి ఒక 1.5 టీ స్పూన్, మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేయండి. ముందు ఒకసారి బాయిల్ చేసుకుందాము. ఇట్లాగా మంచిగా పెట్టేసుకోండి. ఎక్కువ నీళ్ళు పోసుకోండి, కొంచెం ఆయిల్ ఉండనివ్వండి దీంట్లో, సో that మనకి అతుక్కోకుండా వస్తాయి. జస్ట్ 1-1.5 టీ స్పూన్ పోసిన అంతే. మూత పెట్టేస్తాను, ఒక 5 నిమిషాలు ఉడకనిస్తాను. 5 మినిట్స్ నుంచి మంచిగా మీడియం ఫ్లేమ్ మీద ఉడుకుతుంది. ఇది నాకు హాఫ్ బాయిల్ మాత్రమే అవ్వాలి, ఫుల్ బాయిల్ అవ్వకూడదు. ఎస్, హాఫ్ బాయిల్ అయింది. నేను ఈ వాటర్ని డ్రైన్ చేసేస్తాను. నాకు గమ్ము పోతుంది, దాంట్లో నాకు అవసరం లేని అన్నీ పోతాయి. అండ్ ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ తీసుకుందాం. ఇంకొక 2 టీ స్పూన్స్ fry కదా, కొంచెం ఆయిల్ పడుతుంది. నేను 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్న ఆయిల్, మంచిగా fry అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఎలాంటి పోపు అవసరం లేదు. దీన్ని కొంచెం ఆయిల్ కాగనిద్దాము. మనం ఇది వడబోసుకొని వద్దాం. Fresh half boil, full boil పొరపాటును కూడా చేయకండి. 4 to 5 minutes, 4 minutes అయినా చాలు. ఆయిల్లో కొంచెం పసుపు వేసేస్తున్నాను, కలబెట్టి డైరెక్ట్ ఇది వేసేస్తున్నా. ఏం పోపు గీపు అవసరం లేదు. ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా నీట్గా ఉన్నాయో chamadhumpalu. స్పెషల్ fry ఇది. chamagadda కొంచెం fry అవ్వాలి, ఆ తర్వాత ఉల్లిపాయ వేద్దాం. ఇదిగోండి 2 మినిట్స్ అంతే వేయించబట్టి లైట్గా ఇట్లా కలర్ వస్తూ ఉంటుంది చామదుంపకి.
చాలు. ఇట్లా మళ్ళీ ఓవర్ బాయిల్ అవుతుంది. 2 to 3 minutes ఇట్లా fry అవ్వాలి ఉత్త chamagadda ఆయిల్లో. అయిందా? అయిన తర్వాత ఇదిగోండి 2 చిన్న ఉల్లిగడ్డ, మీడియం సైజ్ అనుకోండి, చిన్నది అనుకోండి, 2 పచ్చిమిరపకాయలు 2 కలిపి పొడుగ్గా కట్ చేసినవి వేసేస్తున్నా. ఉల్లిపాయ కూడా వేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేస్తున్నా, 2 టీ స్పూన్స్ ఉప్పు. ఇది fry కాబట్టి మనకి ఎలాంటి మూత అవసరం లేదు. fry చేయండి ఒక్క 5 minutes medium flame. ఇదిగోండి దాదాపు 4-5 మినిట్స్ నుంచి మంచిగా వేగుతుంది. చాలు ఇట్లాగా, ఇంతకంటే fry మనకి అవసరం లేదు. ఉల్లిపాయ కూడా ఉడికింది, chamagadda ఉడికిపోయింది, చాలు. ఇట్లా మనకు తెలిసిపోతుంది ఇంత పెద్ద ఇంత లావు దుంప. ఇదిగోండి అలాగని ముద్ద అవ్వట్ల, ఇది కావాలి మనకి టెక్స్చర్. ఇప్పుడు నేను మనం ఫస్ట్ తయారు చేసి పెట్టుకున్న పొడి వేసేస్తున్నా. దీంట్లో పల్లీలు, నువ్వులు, ధనియాలు, ఎండు కొబ్బరి, మన హెల్త్కి అవసరమైన అన్నీ ఉన్నాయి. పౌడర్ కలిపిన తర్వాత కట్టేశాను, కొత్తిమీర ఇప్పుడు వేస్తున్నాను. కట్టేసాను ఆల్రెడీ. బాగుందా? తినడానికి కూడా చాలా బాగుంటుంది.